R C B star batter Virat Kohli చరిత్ర సృష్టించాడు. టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే ఒక జట్టు తరఫున తొమ్మిది వేల పరుగుల మైలురాయిని అందుకున్న ఏకైక ఆటగాడిగా IPL చరిత్రను తిరగరాశాడు. అయితే ఇక IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా లక్నో సూపర్ జైంట్స్తో మంగళవారం జరిగిన మ్యాచ్లో హాఫ్ సెంచరీ బాదిన విరాట్ కోహ్లీ తన ఆర్సీబీ తరఫున తొమ్మిది వేల పరుగులు పూర్తి చేసుకున్నాడు. ఆవేష్ ఖాన్ వేసిన ఐదో ఓవర్ చివరి బంతిని బౌండరీకి తరలించిన కోహ్లీ ఈ ఫీట్ సాధించాడు. ఇందులో ఐపీఎల్తో పాటు ఛాంపియన్స్ లీగ్లో ఆర్సీబీ తరఫున చేసిన పరుగులు కూడా ఉన్నాయన్నమాట. అయితే ఈ జాబితాలో విరాట్ కోహ్లీ తొమ్మిది వేల ఇరవై తొమ్మిది పరుగులతో అగ్రస్థానంలో ఉండగా, ముంబై ఇండియన్స్ తరఫున రోహిత్ శర్మ ఆరు వేల పరుగులతో రెండో స్థానంలో నిలిచాడు. అంటే మొదటి రెండు స్థానాలు మన కోహ్లీ, రోహిత్ అన్నమాట. ఇక సిఎస్కే తరఫున సూర్య సురేష్ రైనా ఐదు వేల ఐదు వందలతో, అలాగే మన నెక్స్ట్ పొజిషన్లో ధోని ఐదు వేల మూడు వందల రన్స్తో ఉన్నారనమాట. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన లక్నో జట్టు బాగానే ఆడినప్పటికీ కూడా ఆ స్కోర్ని బద్దలు కొట్టుకుంటూ ఆర్సీబీ ఆర్సీబీ జట్టు చాలా అద్భుతమైన విజయాన్ని సాధించి క్వాలిఫైయర్ వన్కు సెలెక్ట్ అయింది.